నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో డిసెంబర్ 16 నాటికి మినుముల రబీ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 3.86 లక్షల హెక్టార్లు నుండి తగ్గి 3.19 లక్షల హెక్టార్లకు పరిమితమైంది. ఇందులో కర్ణాటక సేద్యం 1920 హెక్టార్ల నుండి 500 హెక్టార్లు, తెలంగాణలో 25,246 ఎకరాల నుండి 29,770 ఎకరాలలో విస్తరించింది. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో దేశవ్యాప్తంగా మినుముల సేద్యం అంతకు ముందు సీజన్తో పోలిస్తే 32.60 లక్షల హెక్టార్ల నుండి తగ్గి 32 లక్ష హెక్టార్లలో విస్తరించినట్లు కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. 2024-25లో మినుముల ఉత్పత్తి గత ఏడాదితో పోలిస్తే 16.04 లక్షల టన్నుల నుండి తగ్గి 12.09 లక్షల టన్నులు పరిమితం కానున్నదని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ భావిస్తున్నది. మయన్మార్లో విస్తృతంగా పెరిగిన సేద్యంతో పాటు సానుకూల వాతావరణం నెలకొన్నందున ఉత్పత్తి సమృద్ధిగా ఉండగలదని సంకేతాలు అందుతున్నాయి. ఈ ఏడాది బ్రెజిల్ నుండి భారత్కు 50,000 టన్నులు, వచ్చే ఏడాది 1,50,000 టన్నులు ఎగుమతి చేసే అవకాశం కనిపిస్తున్నది. రష్యా కూడా భారత్కు తమ సరుకు ఎగుమతి చేసేందుకు ఆసక్తి కనబరుస్తోంది. కావున ధరలు ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఈసారి మధ్యప్రదేశ్, ఒడిశా, రాజస్థాన్లో సేద్యం పరిధి కోసుకుపోగా కర్ణాటక, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో సంతృప్తికరంగా విస్తరించింది. తగ్గిన సేద్యం, ప్రతికూల వాతావరణం వలన పలు ఉత్పాదక రాష్ట్రాలలో పంట నాణ్యత ప్రభావితం కావడంతో పాటు దిగుబడులు కుంటుపడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో పెయింజల్లో తుపాను ప్రభావంతో హోరుగాలి, జోరువానలు కురిసినందున పంటకు ఎల్లో వైరస్ దాడి చేయడం వలన ఉత్పత్తి తగ్గింది. తమిళనాడులోని విల్లుపురంలో పంటకు నష్టం వాటిల్లినట్లు ఎగుమతి వ్యాపారుల కథనం. ఆంధ్రప్రదేశ్లోని ఒంగోలు పరిసర ఉత్పాదక ప్రాంతాలలో కూడా పంట ఆశాజనకంగా లేదు. ఈశాన్య కర్ణాటకలో పంట నూర్పిళ్ల తరుణంలో వర్షాలకు ఉత్పత్తి ప్రభావితమైంది. ఒక నెల రోజుల పాటు ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు సరుకు నాణ్యతతో పాటు ఉత్పత్తి కుంటుపడింది. ఆంధ్ర ప్రాంతం కొత్త మినుములు PU 37 Chennai delivery 8,650, PU 31 8,150, Telangana 402 రకం 8,850, మహారాష్ట్ర, కర్ణాటక సరుకు 8,400 నుండి 8,500, గుజరాత్ T9 మినుములు 9,100 మరియు చెన్నైలో బ్రెజిల్ నుండి దిగుమతి అయిన సరుకు 9,075 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.
ముంబైలో FQ 8,100, చెన్నైలో 7,975, SQ 8,900, ఢిల్లీలో FQ 8,350, SQ 9,300, Andhra Pradesh, Telangana మినుములు విరుద్ నగర్ డెలివరీ 8,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో 6,100 నుండి 8,300, లాతూర్లో 7,000 నుండి 8,100, అకోలాలో సాదా మినుములు 8,400, మధ్యప్రదేశ్లోని ఇండోర్లో 7,500 నుండి 8,200, అశోక్ నగర్, విదిశ, గంజ్బసోదా ప్రాంతాలలో 6,000 నుండి 8,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో 1,400 నుండి 1,500 బస్తాల సరుకు రాబడిపై 5,500 నుండి 7,800, చందోసి మరియు కర్ణాటకలోని కల్బుర్గిలో 4,500 నుండి 8,000. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా పాలిష్ మినుములు 8,600, అన్పాలిష్ సరుకు 8,300, పొద్దుటూరు, కడపలో పాలిష్ మినుములు 8,400, అన్పాలిష్ 8,300, విజయవాడలో గుండు మినుములు 15,000, మీడియం 11,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.